కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. పలు కీలక అంశాలపై చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇదే సమయంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు ప్రతిపక్షాలు రెడీ అయ్యాయి. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్, స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రత్యేకంగా చర్చ జరిగే ఛాన్స్ ఉంది. ఇటీవల మరణించిన జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కు అసెంబ్లీలో తొలి రోజు సభ సంతాపం తెలపనుంది. అనంతరం బీఏసీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో సభలో చర్చించాల్సిన అంశాలు, సభ పని దినాలను ఖరారు చేయనున్నారు. అసెంబ్లీ సమావేశాలు నాలుగు లేదా ఐదు రోజులు ఉండే అవకాశం ఉంది. ఇక తొలి రోజు అసెంబ్లీ సమావేశం పూర్తయ్యాక మంత్రివర్గం భేటీ కానుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్ సుమిత్ర, ఈ రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. ఎగ్జాక్ట్ గా పదిన్నర గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ సమావేశాల్లో మొదటిగా ప్రారంభమైన తర్వాత మొదటగా అసెంబ్లీకి సంబంధించి దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణించారు కాబట్టి ఆయనకు సంతాపంగా సభ సంతాపం వ్యక్తం చేయనుంది. ఆ తర్వాత మండలికి చూసినట్లయితే మండలిలో కూడా మండలిలో గతంలో పనిచేసిన ఇద్దరు సభ్యులు మరణించారు కాబట్టి వారికి కూడా సంతాపం చెప్పనున్నారు. ముఖ్యంగా మాగం రంగారెడ్డి కానీ అదేవిధంగా టి రత్నాకర్ వీరిద్దరు కూడా గతంలో దివంగత మరణించారు కాబట్టి వారికి సంతాపం కూడా మండలి కూడా సంతాపం వ్యక్తం చేయింది. అయితే వీరిద్దరి సంతాపాల తర్వాత బీఏసీ సమావేశం కానుంది. ఈ వర్షాకాల సమావేశాలకు సంబంధించి ఎన్ని రోజులు సభా పర్వం కొనసాగించాలనే దానికి సంబంధించి కూడా డిస్కషన్ చేయనున్నారు. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో నాలుగు లేదా ఐదు రోజులు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అయితే విపక్షాలు మాత్రం ఖచ్చితంగా పది పదిహేను రోజులు ఖచ్చితంగా నిర్వహించాలి, చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కురిసిన వర్షాలకు కానీ అదేవిధంగా యూరియాకు సంబంధించిన అంశాలు, ఇటువంటి అంశాలకు సంబంధించి కానీ తీవ్రంగా ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలు ఉన్నాయి కాబట్టి వీటిపైన డిస్కషన్ చేయాలని చెప్పేసి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వం మాత్రం కొన్ని కీలకమైన అంశాలపైనే డిస్కషన్ చేయాలని చూస్తుంది. ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన దానిపైన ఇప్పటికే జస్టిస్ పిసి ఘోష్ నివేదిక ఇచ్చింది కాబట్టి ఆ నివేదికను సభలో ప్రవేశపెట్టి దీనిపైన డిస్కషన్ చేయాలని చెప్పేసి భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఎజెండాను కూడా ఫిక్స్ చేసుకుంది కాబట్టి కాళేశ్వరం కమిషన్ తో పాటు అదేవిధంగా బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశాన్ని కూడా డిస్కషన్ చేయాలని చూస్తుంది. బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇప్పటికే మంత్రుల సబ్ కమిటీ కూడా మూడు ఆప్షన్స్ ఎంచుకున్న పరిస్థితి ఉంది. వాటికి సంబంధించి కూడా ఈరోజు క్యాబినెట్ లో దీన్ని డిస్కషన్ చేయనున్నారు. క్యాబినెట్ లో డిస్కషన్ చేసిన వాటిని కూడా సభలో పెట్టాలని కూడా చూస్తుంది. అయితే వీటితో పాటు ముఖ్యంగా యూరియా కొరత కానీ ఇటీవల కురిసిన వర్షాలకు సంబంధించిన అంశాలపైన కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా ప్రభుత్వం వర్గాల నుంచి తెలుస్తుంది. అయితే వీటికి ముఖ్యంగా రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని చూసినట్లయితే కనుక ఈ రోజు సభ వాయిదా పడిన తర్వాత బీఏసీలో డిస్కషన్ చేస్తారు. బీఏసీ కరెక్ట్ గా చూసినట్లయితే పన్నెండు గంటలకు బీఏసీ సమావేశం ఉంటుంది. బీఏసీ సమావేశంలో సభకు సంబంధించిన ఎన్ని రోజులు నిర్వహించాలని దానికి డిస్కషన్ చేసిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకు అసెంబ్లీ కమిటీ హాల్లోని నెంబర్ వన్ లో క్యాబినెట్ కూడా సమావేశం కాబోతుంది. క్యాబినెట్ సమావేశంలో ప్రధానంగా సింగిల్ ఎజెండా తోటి కేవలం బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇప్పటికే మంత్రుల సబ్ కమిటీ మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మూడు ఆప్షన్లో చూసినట్లయితే కనుక ఒక జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్ళడం కానీ, ఎన్నికలకు వెళ్లే ముందు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ కేవియట్ పిటిషన్ వేసి ముందుకు వెళ్ళాలి, ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. నెంబర్ టూ, ఒకవేళ చట్టపరంగా ఇచ్చే ఆప్షన్ లేని నేపథ్యంలో పార్టీ పరంగా అన్ని పార్టీల పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తుంది. వీటితో పాటు లేదంటే కనుక నెక్స్ట్ ఫర్దర్గా సుప్రీంకోర్టులో ఇప్పటికే దీనికి సంబంధించి కేసు నడుస్తుంది కాబట్టి సుప్రీంకోర్టులో కేసు క్లియర్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. కేసు ఫైనల్ అయిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలనే దానిపైన కూడా ఈ మూడు ఆప్షన్కి సంబంధించి క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని సభలో కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. అయితే వీటిలో చూసినట్లయితే కనుక జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టు కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అయితే దీనికి జీవో ఇవ్వాలంటే కనుక అమెండ్మెంట్ పంచాయత్ రాజ్ యాక్ట్ అమెండ్మెంట్ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. Two fifty eight two fifty five A యాక్ట్ను amendment చేస్తేనే ఎన్నికలకు వెళ్ళే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి two fifty five A amendment చేసిన తర్వాత పంచాయత్ రాజ్ యాక్ట్ని అమెండ్మెంట్ చేసి ఎన్నికలకు వెళ్ళాలని ఆలోచన చేస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు హైకోర్టు కూడా ఇప్పటికే సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఎన్ని సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలంటే కనుక ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చి ముందుకు వెళ్ళాలని కూడా ఆలోచన చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు ఈ సమావేశాలు అనేది కూడా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లోకల్ బాడీ ఎన్నికల ఎజెండాగా ఈ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మొత్తం మీద మూడు అంశాల ఎజెండాగా ముందుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాళేశ్వరం కమిషన్ తో పాటు అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, అదేవిధంగా వర్షాకాలం ఇటీవల కురిసిన వర్షాలు, అదేవిధంగా యూరియాకు సంబంధించిన పరిస్థితి, యూరియాకు సంబంధించి సెంట్రల్ నుంచి కోటా ఎంత రావాల్సి ఉండే, ఇప్పటి వరకు ఎంత కోటా వచ్చింది, ఎందుకు ఈ పరిస్థితి తలెత్తింది అనేది సంబంధించి కూడా రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా అసెంబ్లీలో వీటిని అన్నిటి కూడా చర్చకు పెట్టాలని చూస్తుంది. Sumitra.
Thank you Pratap for the updates.